ముప్పై ఏళ్లకు మునుపు నేను ముఖ్యమంత్రి అయిన రోజున ఈ రోజే సెప్టెంబర్ ఫస్ట్. అక్కడి నుంచి ఏ విధంగా పనిచేశానో దాని టెస్టిమోనియలే ఈరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి. ఈరోజు మళ్ళీ నేను ఏ విధంగా ముందుకు పోవాలి అని ఒకసారి నెమరు వేసుకునే రోజుది. ఒక్కొక్కసారి నేను అప్పుడప్పుడు అంటూ ఉంటాను C B N nineteen ninety five అని. ఆ రోజు సిబిఎన్ మళ్ళీ ఈరోజు ఈ పనుల్లో చూపించాలని నా కోరిక. డెఫినెట్గా చేస్తాం. నాకు ఎప్పుడు కూడా సెలబ్రేషన్ చేసుకోవాలి, ఏదో కావాలి అనే కోరిక లేదు. ప్రతి ఒక్క అవకాశం పేదల కోసం, తెలుగు జాతి కోసం అంకితం చేస్తాం. అదే స్పీడ్లో అప్పుడు ఏ విధంగా అయితే పనిచేసామో దానికంటే మెరుగైనటువంటి పాలన ద్వారా ఇంకా ఉధృతంగా ముందుకు పోయి ప్రజలకు న్యాయం చేస్తాం.